ఏం కోడి అమ్మా భయపడుతుంది కోడి. ఏ gayathri రా.
Balamani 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 బారాన బంతి పూలే బాలమణి బారాన బంతి పూలే ఓ బాలమణి.
Hi friends, welcome to.
Balamani muchatlu.
So అందరు ఎట్లా ఫ్రెండ్స్?
మేమైతే మస్తున్నాం.
ఒక నెలల 4 శుక్రవారాల మాకు ఒక శుక్రవారం చాలా ఇంపార్టెంట్. అది ఈ శుక్రవారము ప్రతి మంత్లీ ఒకసారి మా ఇంట్లో కోడిని కోసుకుంటాం. సో మా ఇంటి దేవతకి. సో ఆ రోజు ఈ రోజు వచ్చేసింది. సో ఇప్పుడే కోడిని తీసుకొచ్చినాం. సో మా బాలమణి ఇప్పుడే పూజ చేసింది. సో మా పిల్లలు ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చి స్నానాలు చేసుకొని రెడీ అయ్యారు. ఇప్పుడు మనము కోడిని తీసుకొద్దాం, ఓకేనా?
Hi friends, welcome to my channel Balamani Muchatlu. అందరూ ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. సో ఈ రోజు అయితే ఫ్రైడే కదా ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే మా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాం. సో మేమైతే ఎప్పుడు మా ఇంట్లో మా అమ్మవారికి అయితే కోడిని కోసుకుంటాం కదా. సో 2 మంత్స్ నుంచి అయితే కోయలేదు, అంటే నా హెల్త్ ప్రాబ్లం వల్ల 2 మంత్స్ అవుతుంది.
లాస్ట్ మంత్ కోసినాం కదా, లాస్ట్ మంత్ కోయలే. ఆహా, ఓకే.
అందుకే ఇక ఈరోజు అయితే కోసుకుంటున్నాం ఫ్రెండ్స్. సో పిల్లలు అయితే వచ్చేసిర్రు, నేనైతే అన్నీ రెడీ చేసిన.
సో కోసుకుంటారు. సో ఇప్పుడే బొగ్గులు అయితే వేయించినాం. సో మనకు అమ్మవారికి ఎప్పుడు మనం బొగ్గులు వేసి ఊదేయాలన్నమాట ఇంట్లో. సో శుక్రవారం శుక్రవారం ఊదేస్తే సో ఇంట్లో మనకి ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా సో అంతా మనకైతే పోతుంది ఫ్రెండ్స్.
నేను అక్క ఇప్పుడు కొడదేశాను.
సో ఇప్పుడైతే మనము నైవేద్యం అయితే పెట్టేస్తుంది బాలమని. సో ఇప్పుడు మనం కోడిని తీసుకురావాలి. కోడిని తీసుకురాపు. gayathri 7th క్లాస్కి వచ్చినావు, నువ్వు 4th క్లాస్కి వచ్చినావు, నువ్వు 5th క్లాస్కి వచ్చినావు, నువ్వు 4th క్లాస్కి వచ్చిర్రు.
6 daddy. 4
చికెన్ లెగ్ పీసులు తినమంటే మాత్రం మంచిగా నాకోటి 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 అని తింటారు. కోడిని తీసుకొస్తేనేమో కోడిని చూసి భయపడతారు.
భయపడదు మళ్ళా అది ముందే సంచిలో వేస్తేనే అని కొట్టుకుంటుంది.
ఇప్పుడు కోడిని తీసుకొద్దాం.
బాయ్ బాయ్ చెప్తున్నా.
ఏ పువ్వులు తీయండి
ఏ వెనకాల వెనకాల చెల్లి ఉందా?
ఏది ఇక నువ్వు పట్టుకున్నా. నువ్వు పెద్ద
నువ్వు పెద్దమంది ఎరువు
నేను నిజంగా చెప్తున్నా, పగలగొట్టలే ఫోన్ని.
ఫోన్ నాకు
ఇయ్యా నేను
కాదు
తే రైట్ రా, ఇట్రా gayathri దా, ఇద్దరికి రా.
మళ్ళీ ఏమైనా నైవేద్యంలో గుర్తొస్తుంది.
మా బుడ్డ కోడిని చూస్తుంది, కోడిని చూస్తుంది, నన్ను చూస్తుంది, కోడిని చూస్తుంది, నన్ను చూస్తుంది. ఇగో మా పెద్దామె, ఇగో మా ఇంటి పెద్దామె. కోడి చూసిన ఎంత ఫ్రెష్ ఉంది నీ కన్ను. రే బాణమైన సేమ్ చీర సేమ్ కోడి. అమ్మా భయపడుతుంది కోడి. ఏ gayathri రా.
ఏ నడు,
వాళ్ళు ఏడుస్తుర్రు.
ఏ దా, ఏం ఎందుకు భయపడతారా? కోడి తింటారు మంచిగా.
అసలు అసలు అసలు
ఇడ్లీ సాంబార్ చట్నీ చట్నీ.
భయపడుతుంది.
కోడిని చూసి ఆమెకి ఏడుస్తుంది. దా బయటికి రండి.
వద్దు.
మెత్త తీసేయి.
తీయను, నువ్వు ఎగరేసిన మెత్త తీసాను. ప్లీజ్ అని నీకు దండం పెడతా.
దోశ దోశ.
రావే మళ్ళీ.
ఏంది
దా, టైం అవుతుంది నవ్వు.
సీరియస్ అవుతుంది? ఎవరి మీద సీరియస్ అవుతుంది?
జరుగు అటు పో కొంచెం ఒకసారి.
కాలిపు. ఏ నాడు మంచి మొక్కాలే జాను, మంచి ఎగ్జామ్స్ రాయాలి నువ్వు, 90% తెచ్చుకోవాలి అని. దా దా
దా ఏం కదా
కోడి అయిపోయింది, కోడి పని. దా దా మొక్కు, ఇటు మొక్కు, మొక్కు.
నేను ఉంటుందా?
అది తీసుకో, కళ్ళు తీసుకో.
సరే ఇది
కోడి ఏంది అని
మొక్కు మొక్కు
మంచి మొక్కు, ఎగ్జామ్ మంచి రాయాలి. రావే ఇట్లా కోడి బొట్టు పెడదు రా.
నన్ను కొడిచి కొడిచి నేను రాను.
పైకి ఎక్కురు మీరు, పైకి ఎక్కురు. సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కోడికి బొట్టు పెట్టి కొంచెం నీళ్ళు తాపుదాం, ఓకేనా? అక్కడ కూర్చో. అంటే మేము ప్రతి నెల అమ్మవారికి అయితే ఇట్లా మంచి మొక్కుకుంటాం. సో అమ్మవారు మమ్మల్ని ఎప్పుడు చల్లగా చూడాలి. సో నువ్వు రాదే, కోడి జడితి ఇచ్చేసింది.
అంటుంది.
ఓకే అయ్యా, తినబెట్టి కొంచెం నైవేద్యం. అమ్మవారు నైవేద్యం తినాలమ్మా, అమ్మవారు శాంతించేయాలి. సో మా బిల్డింగ్ తొందరగా అయిపోవాలి.
ఇగో హాయ్ చెప్పు.
హాయ్.
ఏం పేరు నీ పేరు?
విస్మయశ్రీ.
విస్మయశ్రీ. నేను చూసిన గుర్తు నాకు వచ్చింది ఎంతముందు ఒకసారైనా. సేమ్ పాప పాప వచ్చింది సేమ్. జానక హాయ్ చెప్పు. నువ్వు వచ్చినా కానీ జానక లేదు. జానక గాయత్రక్క మళ్ళీ నెక్స్ట్ టైం రా, సరేనా? హాలిడేస్ రా మళ్ళీ. మీరు ఇటు హైదరాబాద్కి వచ్చినప్పుడు. మీరు ఉండేది ఎక్కడమ్మా? వేములవాడనా?
మీరు రారా దర్శనానికి?
మేము ఎప్పుడు వేములవాడ రావాలి అనుకుంటున్నాం, ఇక రావాలి అని.
మేము ఎప్పుడు రాలేదు అంటే అనుకున్నాము కానీ ఇప్పటి వరకు ఎప్పుడు రాలేదు.
ఎప్పుడు ఒకసారి ఇట పోవాలి వేములవాడ పోవాలి ఒకసారి. ఈ ఇల్లు కన్స్ట్రక్షన్
రండి అప్పుడు.
హాలిడేస్లో ప్లాన్ చేస్తాం ఇంకా అన్ని ట్రిప్లు వేద్దాం.
అయిపోయినాక హాలిడేస్ చేస్తాను ట్రిప్పులు ఇక. అంటే ఇష్టం. జానక షేకండి. జానకి వీడియో ఏ వీడియో ఇష్టం చెప్పు నీకు? బాగా నచ్చిన వీడియో ఒకటి చెప్పు పేరు.
janavi నచ్చింది.
janavi video ఏ వీడియో బాగా నచ్చింది?
ఏం వీడియో ఇష్టం janavi నీకు ఎక్కువ?
గల్ల పెట్టే.
గద్దపెట్టే వీడియోనా? ఎన్ని వేసింది janavi వల్ల? రైట్ దీని
నువ్వు అల్లరి చేస్తావా?
చెయ్యది.
అల్లరి చేస్తావా నువ్వు? అయితే నువ్వు గాయత్రి అక్క పాపతో.
ఇక ఇటు చూడు, ఇటు చూడు, అటు తిరుగు.
వాళ్ళిద్దరు మస్తు అల్లరి చేస్తారు తెలుసా, అనక్క జానక్క.
ఓకే షేకండి అక్క వాళ్ళకు.
అయినా ఇంట్లో చిన్నోళ్ళు చిత్రాంగులు అంటారు, పెద్దోళ్ళే సైలెంట్గా ఉంటారు.